ఇది దేనికి వస్తుంది? మండల ప్రాథమిక పాఠశాల రాంబాగ్. Okay okay good morning. నా పేరు Narender, JusticeMovementOfIndia from Attapur నుంచి మాట్లాడుతున్నాను. సో నేను ఇక్కడ ఒక స్కూల్కు విజిట్ చేయడం వచ్చింది. ఈ స్కూల్లో వచ్చేసి మండల ప్రాథమిక పాఠశాల రాంబాగ్ కిందికి వస్తుంది అనమాట. సో ఇక్కడ కూడా కొన్ని సౌకర్యాలు కావాల్సిన అవసరం ఉంది ఇక్కడ ఉన్న పిల్లలకు కానీ. సో సుమ ఇక్కడ సుమారుగా నూట యాభై మంది చిన్నపిల్లలు ఇక్కడ లైక్ ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు చదువుతున్న విషయం తెలిసింది. సో ఇక్కడ కావాల్సిన సదుపాయాలు ఏంటంటే, మేము కనుక్కున్న విషయం ఏంటంటే, ఇక్కడ ఒకసారి ఈ మట్టి రోడ్డు చూసుకుంటే స్కూల్లో స్టార్టింగ్ నుంచి ఇక్కడ వరకు మొత్తం మట్టే ఉంది. సో దీనిపైన కూడా ప్రభుత్వం ఒకసారి దృష్టి పెట్టి సో దీన్ని ఒకసారి లైక్ ఇది సీసీ రోడ్ వేయడం కానీ, లేదంటే ఏదన్నా ఒక విధంగా ఈ మట్టి రోడ్ కాకుండా కొంచెం దీన్ని మరమ్మతులు చేస్తే బాగుంటుందని ఇక్కడ కోరుకుంటున్నారు. సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా చాలా డ్యామేజ్ చేయడం జరిగింది. అంటే బండలు పగిలిపోవడం కానీ ఇక్కడ. సో వీటిపైన కూడా సో ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఈ స్కూల్కి సంబంధించి ఏవైతే ఇట్లాంటి పరిసరాలు ఉన్నాయో వీటిని ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకొని వీటిని కొంచెం నీట్నెస్గా మెయింటైన్ చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్న నూట యాభై మంది పిల్లలకు సంబంధించి ఓన్లీ ఒకటే వాష్రూమ్ ఉందని మాకు తెలిసింది. సో ఇది చాలా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఆ ఉన్న వాష్రూమ్ కూడా చిన్నపిల్లలు లైక్ మగపిల్లలు కానీ లైక్ ఆడపిల్లలు కానీ ఒకటే ఒకటే ఎంట్రీ ఒకటే ఎంట్రీ ఒకటే దారి అట. సో అది ఉండడం కూడా ఒకటే వాష్రూమ్ ఉంది. సో దయచేసి ఈ చిన్నపిల్లలకు ఇక్కడ ఇక్కడ మెయిన్గా కావాల్సిన సదుపాయాల్లో ఇదొకటి ఏంటంటే ఇంకొక వాష్రూమ్ కూడా కావాలని మాకు తెలుస్తుంది. సో దయచేసి గవర్నమెంట్కి మేము కోరుకునేది ఏంటంటే విద్యా చైర్మన్ గారికి మేము కోరుకుంటున్నాము, ఇక్కడ ఒక ఎక్స్ట్రా ఒక వాష్రూమ్ నిర్మిస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము. సో ఓకే సో అదేవిధంగా ఇక్కడ వంటగది కూడా కట్టడం జరిగింది, బట్ దాన్ని ఓపెన్ చేయలేకపోయారు. ఎందుకంటే ఇక్కడ అక్షయ పాత్ర వస్తుందని అంటున్నారు. బట్ అదేవిధంగా కొంతమందికి ఇక్కడ పిల్లలకి వంట కూడా చేయాలని ఇక్కడ చెప్ చెప్తా ఉన్నారు. సో ఇక్కడ ఈ పరిస్థితులు చూస్తూ ఉంటే ఇక్కడే ఇక్కడ స్కూల్ ఉంది, ఇక్కడ పక్కనే ఇక్కడ వంటలు చేయడం వల్ల ఏమవుతుంది, ఇక్కడ దీని నుంచి వచ్చే ఏవైతే ఆ కాలుష్యం ఉందో దాన్ని పిల్లలు పీల్చుకొని అనారోగ్యాలకు పాల పాలయ్యే సిచ్యువేషన్ ఉంది. సో దయచేసి వీటిని కూడా కొన్ని దృష్టిలో ఉంచుకొని చేస్తే బాగుంటుంది. ఒకసారి చూపిస్తా, వంటగది చూపించే ప్రయత్నం కూడా చేస్తా. సో వంటగది అక్కడ నిర్మించడం జరిగింది, బట్ దాన్ని ఓపెనింగ్ చేయలేరు. సో దయచేసి వాటిని కూడా కొంచెం తొందరలోనే ఓపెనింగ్ చేస్తే కూడా బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ చూస్తే ఎంత పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నాయంటే, ఇంత స్కూల్ చిన్న చిన్న పిల్లలు వచ్చే దాంట్లో ఇంత మెయింటెనెన్స్ చేయకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. సో ఇది వంటగది, వంటగది ఇక్కడ కట్టించడం జరిగింది, బట్ దీన్ని ఓపెనింగ్ చేయలేదట. సో ఇది కూడా ఓపెనింగ్ వాడకంలో ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నాము. ఎందుకంటే వాళ్ళు ఆ వంటలు అనేది అక్కడ స్కూల్ దగ్గరనే ఆ పిల్లల దగ్గర సంబంధించి చేస్తున్నారు కాబట్టి వాటిని పీల్చుకోవడం వల్ల లేనిపోని అనారోగ్యాలకు వాళ్ళు గురవడం జరుగుతుంది. సో దయచేసి ఇది కూడా ఒకసారి దీన్ని ఓపెనింగ్ చేసి దీన్ని వాడుకలోకి తీసుకొస్తే, అందుబాటులోకి తీసుకొస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. సో ఇక్కడ ఆ, ఈ స్కూల్కి సంబంధించి ఎప్పుడో గత సంవత్సరం ఎన్నో సంవత్సరాల కిందట వేసినట్టున్నారు దీనికి పెయింట్ కూడా. సో వీటిని దృష్టిలో పెట్టుకొని పెయింట్ కూడా వేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే స్కూల్ వాతావరణాలు బాగుంటేనే పిల్లలు కూడా చాలా మంది రావడానికి ఇష్టపడతారు. సో దయచేసి వీటిని అన్నిటిని రీ రీమోడిఫై చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాము. సో ఇక్కడ ఉన్న డోర్లు కానీ వీటిని కానీ కొంచెం చూసి అందు రిపేర్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాం. సో ఇక్కడ సుమారుగా ఒకటి చిన్న పిల్లలకు సంబంధించి నర్సరీ స్కూల్ ఉన్నట్టుంది. దాని తర్వాత అక్కడ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు ఉంది. ఇక్కడ గదులు కూడా ఉన్నాయి.